Hello everyone, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నానండి. ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy. Well, resonate అవ్వకపోతే మెసేజెస్ మీకు కావనర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. బట్ రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. And 1-to-1 manifestation classes ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Because వీడియోని మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఫర్దర్గా చాలామందికి రికమెండేషన్స్లోకి వెళ్తుంది. Thank you so much. So first recent పాస్ట్లో మీ రిలేషన్షిప్లో ఏమైంది, ప్రజెంట్ ఇప్పుడు ఏం జరుగుతుంది, ఫ్యూచర్ ఏం జరగబోతుంది, మీ పర్సన్ ఫీలింగ్స్, ఇవన్నీ డీటెయిల్గా చూద్దాం. అండ్ ఈ రీడింగ్ అన్ని రాసుల వారికేనండి. సో ఫస్ట్ రీసెంట్ పాస్ట్లో ఏం జరిగింది, ప్రజెంట్ ఏం జరుగుతుందన్న చూద్దాం. So recent past, present and present me పర్సన్ energy కూడా చూద్దాం. Nine of swords, over thinking జోన్లో ఉన్నారు. And under the deck hanged man. So ఖచ్చితంగా మీ పర్సన్ రైట్ now ఇప్పుడు చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. అండ్ హ్యాంగ్డ్ మ్యాన్ అంటే స్టక్ ఎనర్జీలో ఉన్నారు. అండ్ హై ప్రీస్టెస్ కూడా ఉంది, అంటే తన ఫీలింగ్స్ మీకు కంప్లీట్గా షేర్ చేయట్లేదు. ఖచ్చితంగా మీ దగ్గర నుంచి విషయాలు హైడ్ చేయడం కానీ ఇలాంటివి జరుగుతుంది. బట్ ఇక్కడ నైన్ ఆఫ్ సోర్డ్స్ అనేది ఓవర్ థింకింగ్. సో చాలా హెవీ ఎనర్జీ అయితే ఉంది. సో రీసెంట్ పాస్ట్లో ఏం జరిగిందో చూద్దాం. Four of cups, king of swords and nine of pentacles. So ఖచ్చితంగా చాలామంది సెపరేషన్లో ఉన్నారు ఎవరైతే వీడియో చూస్తున్నారో. లేదు అంటే మీరు ఒకవేళ రిలేషన్షిప్లో ఉన్నా మీకు సెపరేషన్లో ఉన్న అన్న ఫీలింగే ఉంది రీసెంట్ పాస్ట్లో. Because very very stubborn energy, king of swords, communication లేకపోవడం, ఒకవేళ కమ్యూనికేషన్ ఉన్నా ఆ కమ్యూనికేషన్ వల్ల మీరు ఇద్దరు ఎవరో ఒకరు హర్ట్ అవ్వడం. Because ఆ స్మూత్ కమ్యూనికేషన్ కాదు, very very stubborn communication, on and off communication. So ఖచ్చితంగా మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ బ్లాకేజ్ ఉంది. అండ్ చాలా డిస్సాటిస్ఫాక్షన్ అయితే ఉంది రీసెంట్ పాస్ట్లో మీ రిలేషన్షిప్ పట్ల మీ ఇద్దరికి కూడా. అండ్ మీరిద్దరు ఇద్దరి గురించి ఆలోచించడం కన్నా ఇండివిజువల్గా ఎక్కువగా ఆలోచించుకున్నారు రీసెంట్ పాస్ట్లో. అండ్ ఫైనాన్షియల్ ఇష్యూస్ కూడా ఉన్నాయి ఖచ్చితంగా మీలో ఒకరికి ఆర్ మీ ఇద్దరికి కూడా. అండ్ ప్రెజెంట్ వచ్చేసి Eight of Wands, Wheel of Fortune and Knight of Cups. But present అయితే కొంచెం ఎనర్జీ అన్నది చేంజ్ అవుతుంది ఖచ్చితంగా. Because ఇద్దరు రైట్ now మాట్లాడుకోవడం అనేది జరిగింది. లేదు అంటే వెరీ సూన్ మాట్లాడుకుంటారు. Because eight of wands అనేది కమ్యూనికేషన్ సంబంధించిన కార్డ్. సో ఖచ్చితంగా కమ్యూనికేషన్ అనేది వస్తుంది. అండ్ నైట్ ఆఫ్ కప్స్, ఒకవేళ మీ పర్సన్ మిమ్మల్ని హర్ట్ చేసి ఉంటే తను అపాలజీ చెప్పాలని అయితే కూడా అనుకుంటున్నారు, లేదా మీరు చెప్పాలనుకుంటున్నారు. Because ఇది మ్యూచువల్. సో బట్ ఇద్దరు కమ్యూనికేట్ చేసుకోవడం అయితే జరుగుతుంది. అండ్ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఇక్కడ డివైన్ టైమింగ్ కొంతమందికి ఇంకా అవ్వలేదు, జరగట్లేదు అంటే కొంచెం టైం అయితే పడుతుంది. Because divine timing అన్నది కీ ఇక్కడ, because wheel of fortune. But changes అన్నవి ఖచ్చితంగా వస్తాయి మీ రిలేషన్షిప్లో, అవి కూడా పాజిటివ్ చేంజెస్. బట్ ఇక్కడ మీ పర్సన్ చేయాల్సింది ఏంటంటే ఓవర్ థింకింగ్ చేయకూడదు. Because తన ప్రెసెంట్ ఎనర్జీయే చాలా Nine of Swords and the deck Hanged Man, అంటే stuck energy and overthinking energy. చూద్దాం మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి. Intentions, Page of Pentacles, Strength and Ten of Pentacles, Ace of Cups, Eight of Pentacles, Five of Cups. Under the deck Knight of Swords. ఖచ్చితంగా కమ్యూనికేషన్, అగైన్ డబుల్ కన్ఫర్మేషన్. ఖచ్చితంగా మీ పర్సన్ అయితే కమ్యూనికేట్ చేయాలని అయితే అనుకుంటున్నారు. And Page of Pentacles, Strength and Ten of Pentacles. తను ఫ్యామిలీకి సంబంధించిన విషయాల్ని మీతో షేర్ చేసుకోవాలని అయితే అనుకుంటున్నారు. ఎవరైతే అన్మ్యారీడో ఖచ్చితంగా ఇక్కడ ఫ్యామిలీ ఇష్యూస్ ఇన్వాల్వ్ అయి ఉంటే ఖచ్చితంగా తన సిచ్యువేషన్ ఏంటి అని మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలని అయితే అనుకుంటున్నారు. అట్ the same time ఈ రిలేషన్షిప్ని కూడా తను చాలా సీరియస్గా తీసుకుంటున్నాను అని కూడా కన్వే చేయాలి అనుకుంటున్నారు. మేబీ రైట్ now మీరు ఏదైనా చేయమని అడిగితే తను ఇమీడియట్గా అది చేయలేకపోవచ్చు. బట్ కొంచెం టైం తీసుకుని అయినా సరే నేను చేస్తాను, because right now situation ఎలా ఉంది. అండ్ ఫైవ్ ఆఫ్ కప్స్, ఖచ్చితంగా తను కూడా మిస్ అవుతున్నారు మిమ్మల్ని. మీరు సెపరేషన్లో ఉంటే తను ఖచ్చితంగా రీకన్సిలియేషన్ అవ్వాలి అనుకుంటున్నారు. బట్ తను ఇక్కడ తన ఫ్యామిలీని కన్విన్స్ చేయాలి అనే ఒక ఇది ఉంది, లేదా ఫ్యామిలీ వాళ్ళ ఇష్యూ కూడా ఉంది. ఒకవేళ మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయితే ఖచ్చితంగా మీ పర్సన్ 100% ఇక్కడ రీకన్సిలియేషన్ ఎనర్జీ కనిపిస్తుంది. మీ పర్సన్కి మీరు గుర్తొస్తున్నారు, మీకు పిల్లలు ఉంటే పిల్లలు గుర్తొస్తున్నారు. ఖచ్చితంగా మీ పర్సన్ ఈ రిలేషన్షిప్ని చాలా చాలా సీరియస్గా తీసుకుంటున్నారు అండ్ సీరియస్గా ఆలోచిస్తున్నారు కూడా.
Because Eight of Pentacles and Ten of Pentacles and Ace of Cups. And మీరంటే మీ పర్సన్కి ఇష్టం కూడా ఉంది, ఇష్టం లేకపోవడం లేదు, ఇష్టం కూడా ఉంది. సో ఖచ్చితంగా కమ్యూనికేషన్ చేయాలి, తన ఫీలింగ్స్ అన్నీ ఎక్స్ప్రెస్ చేయాలి. ఇక్కడ నాకు intentions wise and feelings wise ఎక్కడ నెగిటివ్ కనిపించట్లేదు, అంతా పాజిటివ్గా కనిపిస్తుంది మీ పర్సన్ సైడ్ నుంచి పర్టికులర్గా. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయి ఉండొచ్చు, earth sign, or Pisces, Cancer, Scorpio అయి ఉండొచ్చు, water sign, or Aries, Leo, Sagittarius అయి ఉండొచ్చు, ఫైర్ సైన్, మేషరాశి, ధనుస్సు రాశి ఆర్ సింహరాశి. సో మీ ఫీలింగ్స్, మీ ఇంటెన్షన్స్ చూద్దాం. The Hanged Man, the Tower, Four of Wands, Three of Pentacles, Five of Swords, and the Devil. Oh my God. And Ten of Wands, and your present energy is Ace of Wands. So మీరు ఖచ్చితంగా మీ ఎనర్జీ బాగుంది, బట్ ఈ రిలేషన్షిప్ గురించి అయితే మీరు చాలా హెవీ ఎనర్జీలో ఉన్నారు. మీరు చాలా పాజిటివ్ పర్సన్, ఏదైనా సరే పాజిటివ్గా తీసుకునే పర్సన్. సో మీ ఎనర్జీ ఇన్ జనరల్ బాగుంది, but regarding this relationship, Hanged Man, the Tower and Four of Wands, చాలా చాలా స్టక్ ఎనర్జీ ఉంది. ఏంటి రిలేషన్షిప్ ఎక్కడికి వెళ్తుంది? అండ్ the tower, ఖచ్చితంగా మీ రిలేషన్షిప్లో స్టెబిలిటీ లేదు అని మీరు గట్టిగా బిలీవ్ చేస్తున్నారు. అండ్ ఫోర్ ఆఫ్ వాండ్స్, మీకు కావాల్సిందే స్టెబిలిటీ, అదే లేదు. మీకు కావాల్సిందే కమిట్మెంట్, అదే లేదు. మీరు ఏదైతే మీ పర్సన్ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అదే లేదు అన్న ఒక ఫీలింగ్లో అయితే మీరు ఉన్నారు ఖచ్చితంగా. And under the deck Ten of Wands, అంటే చాలా చాలా ఓవర్ బర్డెన్ అయితే ఫీల్ అవుతున్నారు మీరు. ఇంకా నా వల్ల కాదు, ఈ ప్రెషర్ నేను తీసుకోలేను, ఒక ట్రిగరింగ్ పాయింట్కి అయితే మీరు రావడం అయితే జరిగింది. And Three of Pentacles, Five of Swords and the Devil, ఖచ్చితంగా మీ రిలేషన్షిప్ని ఎవరు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు అని మీరు గట్టిగా నమ్ముతున్నారు. అది థర్డ్ పార్టీ, అది వాళ్ళ ఫ్రెండ్ అవ్వచ్చు, ఫ్యామిలీ మెంబర్ అవ్వచ్చు, వేరే పర్సన్ అవ్వచ్చు. బట్ ఇక్కడ థర్డ్ పార్టీ ఇష్యూ వల్లే మీ రిలేషన్షిప్ అన్నది ముందుకు వెళ్ళడం లేదు. థర్డ్ పార్టీ వాళ్ళ మాటలు విని మీ పర్సన్ మిమ్మల్ని నెగ్లెక్ట్ చేయడం కానీ, లేదా వాళ్ళకి సంబంధించిన గొడవలను అస్తమాటు తీసుకొచ్చి మిమ్మల్ని ట్రిగర్ చేయడం కానీ జరుగుతుంది. అండ్ ఫైవ్ ఆఫ్ సోర్డ్స్, ఖచ్చితంగా మీ ఇద్దరి మధ్య డిస్టర్బెన్సెస్ వల్ల మీరు చాలా చాలా మానసికంగా ఇదవుతున్నారు. ఎస్పెషల్లీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ మీరు తీసుకోలేకపోతున్నారు. వాళ్ళ కోసం నన్ను అనడం ఏంటి, నన్ను తక్కువ చేయడం ఏంటి అని ఒక థాట్ ప్రాసెస్లో అయితే మీరున్నారు. సో మీ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు 100% రైట్ ఇక్కడ. బట్ మీ ఎనర్జీ అనేది చాలా చాలా హెవీగా ఉందండి. ఖచ్చితంగా మీరు కేర్ తీసుకోవాలి, హీల్ అవ్వాలి. హీలింగ్ చాలా చాలా ఇంపార్టెంట్. లేదు అంటే ఖచ్చితంగా మీరు సేమ్ సేమ్ సర్కిల్ని మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తారు. ఆ థాట్స్ అనేవి మీకు ట్రిగర్స్ కింద మారిపోతాయి. అవే గుర్తొస్తే కనుక మీరు ఆ సైకిల్ నుంచి అయితే బయటికి రాలేరు. తర్వాత ఆ ప్యాటర్న్ మీరు బ్రేక్ చేయాలి అంటే చాలా చాలా కష్టపడాలి.
Because me పర్సన్ feelings and intentions చాలా లైట్గా ఉన్నాయి. లైక్ తన ఎమోషన్స్గా మీకు సీరియస్గా ఉండాలన్నా, బట్ మీరు ఇక్కడ చాలా హెవీ ఎనర్జీ క్యారీ చేస్తున్నారు. సో ఇక్కడ కేర్ఫుల్గా ఉండాల్సింది మీరే. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, air sign or especially capricorn అయి ఉండొచ్చు, earth sign, Capricorn, Virgo, Taurus. So మీ పర్సన్ నెక్స్ట్ ఎలాంటి యాక్షన్ తీసుకుంటారన్నది చూద్దాం. The Star, High Priestess and Magician under the deck, Queen of Pentacles. Me పర్సన్ ఒకవేళ మేనిఫెస్టేషన్ తెలిస్తే మీ పర్సన్కి మేనిఫెస్టేషన్ చేస్తున్నారు ఖచ్చితంగా మీరు తన లైఫ్లోకి తిరిగి వచ్చేలాగా. ఒకవేళ మీ పర్సన్కి మేనిఫెస్టేషన్ చేయట్లేదు అంటే తను మీకు చాలా చాలా అట్రాక్ట్ అయి ఉన్నారు, బట్ ఫీలింగ్స్ అనేవి రైట్ నా ఎక్స్ప్రెస్ చేయట్లేదు because High Priestess. But very very soon action అయితే తీసుకుంటారు. లైక్ కాల్ చేయడం కానీ, డైరెక్ట్గా వచ్చి కలవడం కానీ, బట్ యాక్షన్ అయితే ఉంది. Because queen of pentacles అన్నది ప్రాక్టికల్ కార్డ్, యాక్షన్ తీసుకునే కార్డ్. సో ఈ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటని Two of Cups, Two of Swords and King of Cups under the deck, Four of Swords. So ఇద్దరు క్రాస్ రోడ్స్లో ఉంటారు. ఇద్దరికి రిలేషన్షిప్ కావాలి, ఇద్దరికి ఇష్టం ఉంది. But at the same time some no contact situation కూడా కనిపిస్తుంది. ఈ టైంలో ఇద్దరు హీల్ అవ్వడానికి అయితే ట్రై చేస్తారు. Because ఈ కార్డును ఇప్పుడు పాజిటివ్ కార్డు కింద చూడాలి. Because healing అన్నది చాలా చాలా ఇంపార్టెంట్. Because heal అవ్వకుండా మీరు కలిసిన ఆ రిలేషన్షిప్ ఎక్కువ కాలం ముందుకు వెళ్ళడం అన్నది కష్టం. ఒకసారి అవుట్కమ్ని క్లారిఫై చేద్దాం. Temperance, Nine of Wands and Queen of Cups. ఖచ్చితంగా ఒక మేజర్ అప్గ్రేడ్ అయితే ఉంది. Because King of Cups and Queen of Cups ఇక్కడ couple, divine counterparts, divine feminine and divine masculine. So ఒక న్యూ బిగినింగ్, ఒక న్యూ ఎనర్జీ అయితే రాబోతుంది. బట్ కొన్ని స్ట్రగ్లింగ్స్ అయితే ఉన్నాయి. డైరెక్ట్గా జరగదు. కొన్ని అప్ అండ్ డౌన్స్ తర్వాత మీ రిలేషన్షిప్ అనేది స్టెబిలిటీ వస్తుంది. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఉంది.
Under the deck nine of cups. So మీకు ఒక మేజర్ విష్ ఏదైనా ఉంటే అది ఫుల్ఫిల్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. So claim this energy. And chariot, situation ఎలా ఉన్నా, ఎంత వరస్ట్గా ఉన్నా, అది ఏ ఏరియా అయినా, లైక్ కెరియర్, రిలేషన్షిప్ ఏదైనా సరే ముందుకు వెళ్ళండి. Okay. And five of wands అంటే అన్నెసెసరీ సిచ్యువేషన్స్లోకి ఇన్వాల్వ్ అవ్వద్దు. అండ్ ఫోర్ ఆఫ్ పెంటికల్స్ అంటే మీ ఫైనాన్సెస్ పట్ల కేర్ తీసుకోండి. అలాగే మీ ఎమోషన్స్ అన్ని చోట్ల చెప్పకపోవడం ఓకే, బట్ కొన్ని చోట్ల చెప్పాలి. సో ఇక్కడ మెసేజ్ ఏంటంటే కొన్ని చోట్ల ఓపెన్ అప్ అవ్వండి. సో ఎనర్జీ ఒరాకిల్ మెసేజెస్ చూద్దాం. కమ్యూనిటీ, మీలో కొంతమంది కమ్యూనిటీ గ్యాదరింగ్స్కి వెళ్ళే అవకాశం ఉంది, like marriages, engagements. Magician and the mirror. So మీరు దేన్నైనా మేనిఫెస్ట్ చేసే ఎనర్జీలో ఉన్నారు. అందుకే ఏదైనా ఆలోచించేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. Because మీరు ఏదైతే ఎక్కువగా ఆలోచిస్తారో దాన్ని మేనిఫెస్ట్ చేస్తారు. You are very close to achieving your goal. So ఎవరైతే చాలా రోజుల నుంచి ఒక గోల్ రీచ్ అవ్వాలి అని చెప్పి హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారో, నెవర్ గివ్ అప్. మీరు very close to achieving your goal. And the answers you need are coming full moon in Gemini. So మీరు ఏదైతే సొల్యూషన్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారో చాలా రోజుల నుంచి, సో వెరీ వెరీ సూన్ దానికి సంబంధించిన సొల్యూషన్ అయితే మీకు రాబోతుంది. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే ఎవరికైనా మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. And 1-to-1 manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much.